Khammam జిల్లా కొనిచెర్ల గ్రామంలో ఎరువుల కోసం రైతులు పడుతున్న కష్టాన్ని వెలుగులోకి తీస్తున్న ఖమ్మం జిల్లా T news bureau Sambasivarao, cameraman Nagaraju, live టెక్నీషియన్పై అక్రమంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం ఎంతో అన్యాయమైన చర్య అని, నిజాలు వెలుగులోకి తీసే జర్నలిస్టులకే సంకెళ్లు వేసే జర్నలిస్టుల హక్కులను కాలరాయటమేనని, ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉండే మీడియా ప్రజల సమస్యని పరి ప్రభుత్వాలకి తెలియజేసే పనే జర్నలిజం అని, అలా చేసే జర్నలిస్టులపై కేసులు పెట్టడం హేయమైన చర్య అని, జనరల్ స్ట్రైకర్స్ వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ మణుగూరు అంబేద్కర్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి మణుగూరు పోలీస్ స్టేషన్లో అక్రమ కేసులు ఎత్తివేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో TUWJ, TEMJU, TJF Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి tnews reporter Raparthi శ్రీహరితో పాటు ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు వన్నం కృష్ణమోహన్, పోనగంటి కృష్ణప్రసాద్, రవికిరణ్, శేఖర్, ఉపేందర్, సుధాకర్, రామ్రెడ్డి, పాపారావు, వెంకటేశ్వర్లు, సత్యంబాబు, ప్రింట్ మీడియా సభ్యులు పిండిగ వెంకట్, శ్రీను, కిషోర్, చందు, భాషా, బాబీ తదితరులు పాల్గొన్నారు.
మీడియాపై జరుగుతున్న దాడులను మీడియాపై జరుగుతున్న దాడులను దాడులకు పాల్పడిన వారిని వెంటనే దాడులకు పాల్పడిన వారిని వెంటనే జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. నిజాలు వెలుగు తీసే విలేకరులపై దాడులు చేసి అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా హేమమైన చర్య. ఇది నాలుగో స్తంభం, రాష్ట్రంలోనే మనకు కావాల్సిన న్యాయస్థానం నాలుగో స్తంభమైన మీడియాపై అక్రమ కేసులు పెట్టడం అనేది చాలా విచారకరమైనది.
ఓకే, రైట్. మరి
ఇది జర్నలిస్ట్ అంటే ఒక్కడే కాదు, జర్నలిస్ట్ అంటే ప్రతి ఒక్కరు ప్రజలందరూ ఉంటారు. ప్రజలతో కలిపేవాడు జర్నలిస్ట్ ఉంటాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. దాడులు మహాగా ఖండిస్తాను.
మీడియా మిత్రులందరూ విలేకరులపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కొనిజర్ల మండలంలో ఎరువుల కొరత లైవ్ ప్రోగ్రాం చేస్తున్న T news reporter, staff reporter పైన కొంతమంది నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, దుండగులు దాడి చేశారు. నిజంగా అది ప్రజా సమస్య. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్న యూరియా కొరత పైన ఆయన పరిస్థితులను యథాతథంగా వాస్తవాలను చిత్రీకరిస్తూ లైవ్లో ఇట్లా అన్యాయం జరుగుతుంది, రైతులకి యూరియా దొరకట్లేదనే నేపథ్యంలో మాట్లాడుతున్న క్రమంలో దాడి చేయడం హేయనీయమైన చర్య. దీన్ని మనం Manuguru press print and electronic media తీవ్రంగా ఖండిస్తుంది. ఆ అతన్ని ఆటంకపరచడమే కాకుండా విధుల నుంచి అతని దాడులు కూడా చేశారు. అది కూడా దారుణమైన సంఘటన. వాస్తవాలను ప్రతిబింబిస్తూ, వాస్తవాలను చిత్రీకరిస్తూ, వాస్తవాలను సమాజానికి తెలియపరిచే ఛానల్ రిపోర్టర్ల పైన దాడులు చేయడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. ఇక ముందు ఎవరైనా సరే ఇలాంటి దాడులు పాల్పడకుండా ఉండాలి. విలేకరులకు ప్రత్యేకించి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రభుత్వం చర్యలు, రక్షణ చర్యలు చేపట్టాలి, చట్టపరమైన చర్యలు చేపట్టాలి. దాడులు పాల్పడిన వారిని వెంటనే తగిన శిక్షలు వేసి కఠినంగా శిక్షించాలని press club and Manuguru print and electronic media అందరి తరఫున కోరుతున్నాం. ఐక్యత, ఐక్యత.